ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నిద్ర ఒకవేళ పట్టినా కూడా ఆశించినంత సుఖంగా గాఢంగా నిద్ర పట్టదు. ఇట్లా నిద్ర లేమి సమస్య ఎక్కువ ఉండటానికి కేవలం మానసిక ఒత్తిడే కాదు, మనం తీసుకునే ఆహారాల్లో కొన్ని నిద్ర లేమిని కలిగిస్తూ ఉంటాయి, నిద్రను దూరం చేస్తూ ఉంటాయి. అలాంటి వాటిలో ప్రధానంగా చెప్పుకోదగ్గది కెఫిన్. ఈ కెఫిన్ అనే మెడిసిన్ నిద్రను దూరం చేస్తుంది. మరి ఎందులో ఉంటుంది ఈ కెఫిన్? కాఫీ తాగేవారికి కెఫిన్ వెళుతుంది. ఒక కప్పు కాఫీ తాగితే వన్ ఫిఫ్టీ మిల్లీగ్రామ్స్ కెఫిన్ సుమారుగా ఉంటుంది. కాఫీ కప్పు యొక్క సైజుని బట్టి కొద్దిగా ఈ కెఫిన్ మోతాదు అనేది పెరుగుతూ తరుగుతూ ఉంటుంది. మేం కాఫీ తాగట్లేదా కదా అనుకుంటారు కొంతమంది యూత్. ఇక చాక్లెట్స్ తింటే, ముఖ్యంగా డార్క్ చాక్లెట్స్, కెఫిన్ చాలా ఎక్కువ మోతాదులో ఉంటుంది. ఇందులో కూల్ డ్రింక్స్లో అన్నిట్లోనూ కెఫిన్ ఉంటుంది. మీ పిల్లలు ఎవరైనా సరే కూల్ డ్రింక్ తాగారు అంటే అందులో కెఫిన్ తప్పనిసరిగా ఉంటుంది. అట్లాగే ఎనర్జీ డ్రింక్స్, కొంతమంది ఆటలాడేవారు, gym, body building, weight lifting, exercise చేసేవాళ్ళు, వీళ్ళంతా కూడా ఎనర్జీ డ్రింక్స్ని మధ్య మధ్యలో తాగుతూ ఉంటారు. ఈ ఎనర్జీ డ్రింక్స్ అన్నింటిలో ఎక్కువ భాగం కెఫిన్ యాడ్ చేస్తూ ఉంటారు. మరి ఈ కెఫిన్ అనేది తాత్కాలికంగా మనకి ఏదో హుషారుని, శక్తిని ఇవ్వటం చేస్తూ ఎడిక్ట్ అయ్యేటట్టు చేస్తుంది. ఇప్పుడు సిగరెట్లకి ఎలా ఎడిక్ట్ అయిపోతాం, గుట్కాలు వాడటం మొదలు పెడితే ఎలా ఎడిక్ట్ అయిపోతాం, కెఫిన్కి అలా ఎడిక్ట్ అయిపోతాం. అందుకని కెఫిన్ కలిపిన డ్రింక్స్ పదే పదే తాగాలని వాంఛ, చాక్లెట్స్ అవి మళ్ళీ రిపీటెడ్గా తినాలనే కోరిక మీకు కలగటానికి కారణాలు అవుతుంటాయి. మరి కెఫిన్ని వాడటం వల్ల ఏమవుతుంది, అసలు నిద్రకి ఎందుకు ఎఫెక్ట్ అవుతుంది అనేది చూస్తే, ఈ కెఫిన్ లోపలికి వెళ్ళిన వెంటనే మన లోపల కిడ్నీల పైనుండి ఎడ్రినల్ గ్రంథులు ఎడ్రినలిన్ అనే హార్మోన్ ఎక్కువ రిలీజ్ చేస్తాయి. ఈ ఎడ్రినలిన్ అనే హార్మోన్ ఏం చేస్తుందంటే బాడీని, మైండ్ని స్పీడప్ చేసేస్తుంది. డల్గా స్లోగా ఉన్నదాన్ని స్పీడప్ చేస్తుంది. ఫస్ట్ సెకండ్ గేర్లో వెళ్ళే car fourth gear fifth gear వేస్తే ఎట్లా స్పీడ్ అందుకుంటుందో మీ బాడీ అంతా స్టిమ్యులేట్ అయిపోయి స్పీడప్ అవుతుంది. స్పీడప్ చేసిన తర్వాత రిలాక్సేషన్లోకి వెళ్ళటం చాలా కష్టం. ఈ స్పీడప్ అయినప్పుడు నిద్ర దూరం అవుతుందండి. ఇంకా ఈ కెఫిన్ అనేది ఎట్లా ఎఫెక్ట్ చేస్తున్నదని సైంటిఫిక్గా తీయటం జరిగిందంటే, ఈ ఎడ్రినలిన్ ప్రొడ్యూస్ అవటం వల్ల బాగా హుషారు అవుతుంది, బాడీ ఎనర్జెటిక్గా తయారవుతుంది. కానీ పడుకుంటే రిలాక్సేషన్ కావాలంటే స్టిమ్యులేషన్ ఉన్నప్పుడు రిలాక్సేషన్లోకి బాడీ త్వరగా వెళ్ళలేదు. దీని ప్రభావం చేత ఏం మార్పులు వస్తున్నాయంటే, నిద్రపుచ్చే హార్మోన్ అనేది మెలటోనిన్, ఈ మెలటోనిన్ ప్రొడక్షన్ తగ్గిపోతుందట. అందుకని ఎడ్రినలిన్ ప్రొడక్షన్ పెరిగి రిలాక్సేషన్లోకి వెళ్ళకపోయేసరికి, పడుకున్న నిద్ర సరిగా పట్టకపోయేసరికి మెలటోనిన్ హార్మోన్ సెక్రేషన్స్ తగ్గటం స్పష్టంగా జరుగుతున్నది. ఇప్పుడు దీన్ని కూడా ఎలుకల మీద ప్రయోగం చేశారనమాట. ముప్పై రోజుల పాటు ముప్పై ఎలుకలకి రోజు హండ్రెడ్ ఎంజీ కెఫిన్ ఇచ్చారు. ఇలా ఇచ్చేసరికి నిద్ర లేమి బాగా వచ్చి నిద్ర దూరమైందంట వాటి.
వాటిలో మెలటోనిన్ ఎంత సిక్రీట్ అవుతున్నదని చాలా క్లియర్గా స్టడీ చేశారు వాళ్ళు. మెలటోనిన్ ప్రొడక్షన్ బాగా తగ్గిపోయింది. అంటే మెలటోనిన్ అనే హార్మోన్ నిద్రపుచ్చే హార్మోన్. నిద్ర రావట్లేదు, వచ్చిన క్వాలిటీ లేదు కాబట్టి ఈ హార్మోన్ కూడా ఇంకా తగ్గిపోతుంది. ఇది తగ్గటం వల్ల డీటాక్సిఫికేషన్, రిపేరు, క్లీనింగ్ యాక్టివిటీ అంతా స్లో అయిపోతుంది. మెలటోనిన్ అనే హార్మోన్ ఎంత ప్రొడ్యూస్ అయితే, ఎంత ఉత్పత్తి అయితే ఈ రిపేరు క్లీనింగ్ యాక్టివ్గా నైట్ జరుగుతుంటాయి. అవయవాలన్నీ రిఫ్రెష్ అవుతాయి, రీఛార్జ్ అవుతాయి, రేపు మార్నింగ్కి యాక్టివ్గా తయారవుతాయి. ఈ మెకానిజానికి మెలటోనిన్ ప్రొడక్షన్ బాగా కావాలి. ఇది తగ్గేటట్టు చేస్తున్నది ఈ కెఫిన్ అనేది. ఇప్పుడు ఈ పరిశోధన ఎలుకల మీద చేసిన వారు రెండు వేల పదో సంవత్సరంలో వెన్యూ స్టేట్ యూనివర్సిటీ నైజీరియా వారు నిద్రకి మెలటోనిన్ హార్మోన్ తగ్గటానికి కెఫిన్కి ఉన్న లింక్ని ఇట్లా క్లియర్గా స్టడీ చేసి చెప్పడం జరిగిందనమాట. వేరే పరిశోధనలు ఇంకొక వాస్తవాన్ని మీకు గుర్తు చేస్తాను. ఇక్కడ మనకి గుడ్ హార్మోన్స్ అంటాం, డోపమిన్, సెరటోనిన్, గాబా. ఇవన్నీ మన సంతోషంగా ఆనందంగా ఉన్నప్పుడు ఎంతెంత ఎక్కువ రిలీజ్ అవుతుంటే అంతంత బాడీకి మంచిదన్నమాట. ఈ గుడ్ హార్మోన్స్ మూడు కూడా ఫ్లక్చుయేట్ అవుతున్నాయి అని క్లియర్గా సైంటిఫిక్ ఇన్ఫర్మేషన్ ఉందన్నమాట. అంటే ఈ హార్మోన్స్ అన్నీ డిస్టర్బ్ అయినాయి అంటే, ఈ హార్మోన్స్ తగ్గినాయి అంటే మన మానసిక స్థితి చాలా దెబ్బతింటుంది, శారీరకంగా అనేక రకాల రుగ్మతలు వచ్చే అవకాశం ఉంటుంది. ముప్పై రోజులు హండ్రెడ్ ఎంజీ కెఫిన్ ఇచ్చినందుకే పిల్లలు పుట్టే యోగ్యత బాగా తగ్గిపోయిందంటే ఎలుకల్లో సంతానోత్పత్తి. అందుకని బాడీలో అనేక రకాల రసాయనిక మార్పులు, జీవరసాయనిక మార్పులు నిద్ర లేకపోతే వచ్చేస్తాయి కదా, దానివల్ల బ్యాడ్ కొలెస్ట్రాల్ బ్రెయిన్లు ఎక్కువ డెవలప్ అవటం, పేరుకోవటం అన్నీ జరిగి మామూలుగా అయితే ఎలుకలు అరవై నాలుగు రోజులు అరవై ఐదు రోజులు లైఫ్ ఉంటుందండి. ముప్పై రోజుల్లోనే చాలా ఎలుకలు చచ్చిపోయినాయి కెఫిన్ ఎక్కువ ఇవ్వటం వల్ల. హండ్రెడ్ ఎంజీ అంటే చిన్నది కాబట్టి ఎక్కువ. మనమైతే రోజుకు రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందల ఎంజీలు, ఐదారు కప్పులు కాఫీ తాగే వారికి నాలుగైదు వందల, ఐదారు వందల ఎంజీ కెఫిన్ వెళ్ళిపోతూ ఉంటుంది. మరి ఇట్లా అలవాటైన కాఫీని కప్పులు కప్పులు తాగేయటం, ఇక వయసులో ఉన్న యూత్ అయితే ఇట్లాంటి ఆహారాలు ఎక్కువగా తీసుకోవటం వల్ల చూడండి మానసిక ఒత్తిడి పెరగటానికి, స్ట్రెస్, టెన్షన్ చిన్న ఏజ్లో రావటానికి ఇలాంటి డ్రింక్స్లో కెఫిన్ కలిపిన వాటిని మనం తీసుకోవటం. అందుకని పిల్లలకి ఈ డార్క్ చాక్లెట్స్, చాలా చాక్లెట్స్, కూల్ డ్రింక్స్ అన్నీ, ఈ ఎనర్జీ డ్రింక్స్ లాంటివి కంప్లీట్గా దూరం చేయగలిగితే చాలా మంచిది. ఈ రోజుల్లో మగవారికి కూడా వీర్యకణాలు బాగా తగ్గిపోవటం, మోటిలిటీ తగ్గిపోవటం, పిల్లల కలకపోవటానికి ఈ కెఫిన్ ఉండే పదార్థాలు ఎక్కువ వాడటం ఒక కారణం. రీప్రొడక్టివిటీ మొత్తం దెబ్బతింటూ ఉంటుంది నిదానంగా, స్పామ్ కౌంట్ మరియు మోటిలిటీ.
అట్లాగే బ్యాడ్ కొలెస్ట్రాల్ ప్రొడక్షన్ పెరగటానికి, మానసిక ఒత్తిడి బాగా ఎక్కువ అవటానికి, ఈ గుడ్ హార్మోన్స్ డొపమిన్ లాంటి బాగా సెరటోనిన్ తగ్గటం వల్ల, ఇలాంటి హార్మోన్స్ తగ్గటం వల్ల కాస్త వయసు నలభై యాభై ఏళ్ళు వచ్చేసరికి పార్కిన్సన్స్ ఎక్కువ పెరగటానికి, బీపీలు రావటం, రిలాక్సేషన్ లేకపోతే బీపీ కూడా వచ్చేస్తుంది. అందుకని ఇన్ని రకాల నష్టాలు ఉంటాయి. కాబట్టి కెఫిన్ అనేది నిద్రను దూరం చేయటానికి ఇంత కారణం అవుతున్నది. కాబట్టి మీరందరూ ఆలోచించండి, కాఫీలు మానండి. మీ చేజేతులా మీ శరీరాన్ని మీరే ఇబ్బంది కలిగించుకుంటూ ఉంటే దాన్ని ఎవరు రక్షిస్తారు? అందుకని పిల్లలకు కూడా ఇలాంటి ఆహారాలని తినకుండా కాస్త దూరం చేయగలిగి ఎడ్యుకేట్ చేస్తే మంచిదని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.